హలో ప్రెగ్నెంట్ లేడీస్, అందరికీ నమస్కారం. Welcome to my channel Saisha dot com. ఈరోజు వీడియో వచ్చేసి బిడ్డ యొక్క బరువును పెంచే ఆహార పదార్థాలు ఏంటో నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పాలి అని అనుకుంటున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి నా వీడియోకి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనకు బేబీ యొక్క బరువు అనేది ఏ నెలలో ఎంత ఉండాలో అంత ఉంటేనే చాలా మంచిది. అంతకంటే తక్కువ కనుక ఉంటే బేబీకి అనేది చాలా ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయి. మనకు నెలలు అనేది పెరిగే కొద్దీ బిడ్డ యొక్క బరువు కూడా పెరుగుతూ ఉండాలి అనమాట. అప్పుడే బేబీ అనేది చాలా హెల్తీగా ఉన్నట్లు. డెలివరీ టయానికి అనేది బేబీ అనేది ఇలా పెరుగుతూ ఉంటే కరెక్ట్గా హెల్తీగా బేబీ అనేది మనకి పుడుతుంది అనమాట. ఇప్పుడు నేను చెప్పే ఆహార పదార్థాలు కనుక మీరు డైలీ తీసుకొని మీ యొక్క డైట్లో కనుక ఈ పదార్థాలు అనేది యాడ్ చేసుకుంటే మీకు కనుక బిడ్డ అనేది తక్కువ బరువుతో కనుక ఉంటే మీ డెలివరీ టయానికి మాత్రం ఖచ్చితంగా బిడ్డ అనేది సరైన బరువుతో అయితే మీకు చక్కని బిడ్డ అనేది పుడుతుంది. ఈ పది ఆహార పదార్థాలు మాత్రం మీరు ఖచ్చితంగా మీ ప్రెగ్నెన్సీలో అయితే మీరు తీసుకోవాలి. అప్పుడే మీ బిడ్డ మీరు ఆరోగ్యంగా అయితే ఉంటారు. మొట్టమొదటిది వచ్చేసి గుడ్లు అండి. ఈ గుడ్లులో ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి, కాల్షియం అనేవి చాలా బాగా ఉంటాయి. అలాగే ఈ గుడ్లు అనేది మీరు రోజుకి ఒక గుడ్డు అనేది ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో అయితే తీసుకోవాలి. గుడ్డు అనేది ఫ్రై చేసుకొని ఆమ్లెట్లు వేసుకొని అయితే ప్రెగ్నెన్సీలో కొంచెం వాటికి దూరంగా అయితే ఉండాలి. ప్రెగ్నెన్సీలో గర్భిణీ స్త్రీలు గుడ్డుని అనేది ఉడకబెట్టి మాత్రమే తినాలి అండి. అలా తింటేనే దాంట్లో ఉన్న ప్రోటీన్లు, విటమిన్లు అన్నీ మీకు లభిస్తాయి. బేబీ యొక్క వెయిట్ గెయిన్కి అనేది ఈ గుడ్డు అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే సెకండ్ వన్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్, నట్స్ అండి. ఇవి బేబీ వెయిట్ గెయిన్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే బ్రెయిన్ యొక్క డెవలప్మెంట్కి, మజిల్స్కి ఎంతగానో యూజ్ అవుతాయి అన్నమాట. అవేంటి అంటే బాదము, కాజు, ఖర్జూరము, ఎండు ఖర్జూరము, పచ్చి ఖర్జూరము, ఎండు ద్రాక్ష, వాల్నట్స్, పిస్తా, ఇలా రకరకాల డ్రై ఫ్రూట్స్, నట్స్ అనేవి మీరు రోజు తీసుకోండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ రూపంలో అయినా తీసుకోవచ్చు. లేకపోతే మీకు ఎప్పుడు తినాలి అనిపిస్తే అప్పుడు సరదాగా ఒక చేతిలో ఒక గుప్పెడ తీసుకొని తింటూ అయితే ఉండొచ్చు. వీటి వల్ల బేబీ వెయిట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే పాలు అండి. పాలులో మనకి కాల్షియము, ప్రోటీన్స్ అనేవి చాలా ఎక్కువగా లభిస్తాయి అన్నమాట. మీరు డైలీ ప్రెగ్నెన్సీలో మాత్రం ఒక గ్లాస్ పాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. దీనివల్ల బేబీ యొక్క వెయిట్ గెయిన్ అవుతుంది, బేబీ యొక్క టీత్కి స్ట్రాంగ్ ఉంది, అలాగే బేబీ యొక్క బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా అయితే చేస్తుంది అన్నమాట పాలు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మదర్స్ హార్లిక్స్ అండి. చాలామందికి ఉత్తి పాలు తాగటం అనేది అస్సలు నచ్చదు. అలాంటి వాళ్ళు ఈ మదర్స్ హార్లిక్స్ అనేది దాంట్లో వేసుకొని అయితే తాగొచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే నా ప్రెగ్నెన్సీ మొత్తంలో మదర్స్ హార్లిక్స్ అయితే యూజ్ చేశాను. ఎందుకు అంటే దీంట్లో డిహెచ్ఏ ఉంటుంది, అలాగే ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. వీటి వల్ల బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే వెయిట్ గెయిన్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ డిహెచ్ఏ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి మనకి ఫిష్లోనే దొరుకుతాయి అనమాట. చాలామంది ఫిష్ అనేది తినరు కదా, అలాంటి వాళ్ళకి మదర్స్ హార్లిక్స్ అనేది చాలా బెస్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్, బీట్రూట్ అండి. మీరు క్యారెట్ బీట్రూట్ అనేది డైలీ ఒక క్యారెట్ ఒక బీట్రూట్ కాకపోతే ఒక హాఫ్ బీట్రూట్ అయినా తీసుకొని పీసెస్గా కట్ చేసుకొని ఖాళీగా ఉన్నప్పుడు అయితే తినండి. వీటి వల్ల మీకు బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మీకు డెలివరీ సమయానికి వచ్చేసరికి బ్లడ్ బాగా ఉంటుంది. అలాగే బేబీ యొక్క బరువుకు కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ప్రోమోగ్రానైట్స్ అండి, అంటే దానిమ్మకాయలు. వీటి వల్ల కూడా మీకు బేబీ వెయిట్కి చాలా బాగుంటుంది. అలాగే మీకు బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పెరుగు అండి. ఈ పెరుగు అనేది బేబీ వెయిట్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పెరుగులో మనకి అధికంగా కాల్షియం అనేది లభిస్తుంది అన్నమాట. పాలతో పోల్చుకుంటే పెరుగులోనే ఇంకా ఎక్కువగా కాల్షియం, ప్రోటీన్స్ అనేది మనకి లభిస్తాయి. మీరు రోజు లంచ్లో అలానే డిన్నర్లో ఖచ్చితంగా పెరుగు అనేది ఉండేలాగా చూసుకోండి. పెరుగు అనేది ఖచ్చితంగా మీ డైట్లో అయితే తీసుకోండి. దీనివల్ల మీకు బేబీ యొక్క బోన్ వెయిట్కి, బేబీకి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆకుకూరలు అండి. మనం ఖచ్చితంగా వారంలో రెండు మూడు సార్లైనా ఆకుకూరలనే తినాలి. ఆకుకూరల్లో ఐరన్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఈ దీనివల్ల బేబీకి అనేది బ్లడ్ సప్లై బాగా అందుతుంది అన్నమాట. దానివల్ల బేబీ వెయిట్ అనేది చాలా బాగా గెయిన్ అవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మాంసం అండి. మీరు చికెన్ కానీ మటన్ కానీ వీక్లీ టూ త్రీ టైమ్స్ అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే బేబీ వెయిట్ అనేది చాలా తక్కువగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా రెండు మూడు సార్లు వారానికి వచ్చేసి తీసుకోవటం వల్ల బేబీ వెయిట్ అనేది చాలా బాగా పెరుగుతుంది. ఎందుకంటే వీటిల్లో కొవ్వు శాతం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బేబీ యొక్క వెయిట్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఫిషెస్ అండి, చేపలు. మీరు మెర్క్యూరియం అంటే పాదరసం అనేది తక్కువగా ఉన్న చేపలు మాత్రమే తీసుకోవాలి. అప్పుడే మీకు మీ బేబీకి చాలా మంచిది అన్నమాట. అలాగే కొన్ని రకాల పప్పు దినుసులు ఉంటాయి కదా, పప్పు దినుసులు పప్పు దినుసులు చాలా మంచిది అండి. వాటి వల్ల బేబీకి గెయిన్, బేబీ వెయిట్ అనేది చాలా బాగా గెయిన్ అవుతుంది. అలాగే కొన్ని రకాల విత్తనాలు ఉంటాయి కదా, రాజ్మా సీడ్స్, చిక్కుళ్ళు, బీన్స్, ఇవన్నిటి వల్ల బేబీ అనేది వెయిట్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ఖచ్చితంగా వారంలో ఒక్కసారి ఈ రాజ్మా సీడ్స్ కానీ చిక్కుళ్ళు కానీ బీన్స్ అనేది మీ కూరలో ఉండేటట్లు అయితే చూసుకోండి. వీటి వల్ల బేబీ వెయిట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. బేబీ వెయిట్ అనేది చాలా తక్కువగా ఉన్న వాళ్ళు ఈ ఆహార పదార్థాలు తీసుకోవటం వల్ల మీ బేబీ అనేది చక్కగా మంచి బరువుతో పుడుతుంది. Thank you for watching. Please subscribe to my channel.